Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ములుగు జిల్లా వాజేడు మండలం ధర్మారం గ్రామంలోని పాఠశాలకు విద్యను బోధించాల్సిన ప్రధాన ఉపాధ్యాయులు లకావత్ వేణుగోపాల్ మద్యం సేవించి పవిత్రమైన పాఠశాలలోకి సోమవారం రావటం జరిగిందని విద్యార్థుల తల్లిదండ్రులు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆధార్ అప్డేట్ ఫారంపై గెజిటెడ్ సంతకం పెట్టించడం కోసం హెడ్ మాస్టర్ కోసం పాఠశాలలోకి వెళ్లగా ఆయన మద్యం సేవించి ఉన్నాడని స్వయంగా మేమే గుర్తించడం జరిగిందన్నారు. ఆధార్ అప్డేట్ కోసం సంతకం కావాలని అడగ్గా మద్యం సేవించి ఉన్న హెడ్ మాస్టర్ ఇష్టానుసారంగా దుర్భాషలాడుతూ చెప్పలేని బూతులతో నేను సంతకం పెట్టను, ఏం చేసుకుంటారో చేసుకోండి అని ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించాడని అన్నారు. మద్యం సేవించి పాఠశాలకు వచ్చిన ఉపాధ్యాయుడిని సస్పెండ్ చేయాలని విద్యార్థుల తల్లిదండ్రులు కోరుతున్నారు.
మీరు వచ్చినప్పుడు వచ్చినప్పుడు పని చేసుకుని పోండి.
గురగురగా మాట్లాడాల్సిన అవసరం లేదు. మీరు మీరు గురగుర మాట్లాడేది వాడు వీడు అంటే మీ మీకన్నా చిన్నే కదా.
ఎవరు చూస్తున్నారు? చిన్నే.
ఆ, మరి వాడండి వాడండి అంటే మీరు మేము ఎన్ని సార్లు చెప్పినాం?
మీరు అనేది ఏంది మరి? ఈయన ఫోన్ చేసి ఆయన ఫోన్ చేసి ఏంటో మీకు ఆ, ఏ అవసరం మీకు?
ఆ? మా మాకు అవసరాన్ని మేము చేసినాం. మీరు మీరు స్కూల్లో పనిచేస్తున్నారు కాబట్టి మేము మా అవసరం గురించి మేము వచ్చినాము.
ఆ, మేము ప- పని చేయకుండా కూర్చుంటున్నాం.
మీరే మీరేమన్నారు? మునిగిపోయింది అన్నారు. మీరు ఎందుకు అబద్ధం అన్నారు?
ఆ?
ఓ గెలిస్తే ఆఫీసర్ అయ్యండి.
అవసరం బాబు, నేను మీ- మీటింగ్లో పోయినా.
ఆ? ఏమంటారు? ఆ? మీటింగా?
ఆ.
ఏ పది నిమిషాల మీటింగ్ అయిపోయిందా మీకు?
అంటే ఇప్పుడు ఈ నువ్వు మీటింగు నువ్వు మీటింగు నువ్వు మీటింగు
మీకు పది నిమిషాల మీటింగ్ అయిపోయిందా? మీకు పది నిమిషాల మీటింగ్ అయిపోయిందా? ఏ లేదు, మీకు పది నిమిషాల మీటింగ్ అయిపోయిందా?
ఏది ఏంది? ఎందుకు బంద్ చేయమంటారు?
మీరు కట్టకండి, మాకు అవసరం
ఎందుకు బంద్ చేయమంటారు?
రిపోర్ట్
లేదు.
దేనికి?
రిపోర్ట్ రిపోర్టర్ నేను రిపోర్ట్.
రిపోర్టర్ అయినా రిపోర్టర్
ఎంఆర్ఓ దగ్గర పెట్టించుకుంటా.
అదే అంట, ఆగండి సార్.
ఎందుకు బంద్ చేయాలి?
ఓకే,
నీకు ఏం కావాలి సార్ చెప్తాగా.
ఎందుకు బంద్ చేయాలి? దేని అడిగినాక
ఆగండి సార్, దయచేసి ఆగండి.
ఏంది
దేనికి బంద్ చేయమంటాను?
ఏం
మరి
ఎంతమంది చేస్తా ఎంతమంది చేస్తున్నా.
ఆగండి సార్,
దేనికి
ఏం చేస్తారు?
జర ఆగండి సార్, ప్లీజ్ అర్థం
బంద్ చేస్తారు?
అవునండి.
చేసుకోండి మీరు కూడా.
మరి ఏంది ఆడి ఈడేంది?
అరే ఆగండి సార్, ఆగండి సార్.
ఎంఈఓని ఆడిడా? అక్కడ చెప్పు, ఒక ఆఫీసర్ ఎట్లా మాట్లాడు.
అని చెప్ నేను చెప్తాగా, ఆగండి సార్ ప్లీజ్, దయచేసి ప్లీజ్.